Fact number one.
ఆకాశంలో ఉండే నక్షత్రాలను లెక్క పెట్టడానికి సెకండుకు ఒకటి చొప్పున లెక్క పెట్టిన మినిమం మూడు వేల సంవత్సరాల సమయం పడుతుంది.
Fact number two.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ బాతు ప్రపంచంలోనే అందమైన బాతు. ఈ బాతు పేరు మ్యాండరిన్.
Fact number three.
మన మనుషులకు ఏ విధంగా అయితే బట్టతల అనేది వస్తుందో అదే విధంగా కోతులకు కూడా బట్టతల అనేది వస్తుంది.
Fact number four.
ఒక గ్రద్ద దాని సొంతంగా వేటాడిన జంతువును మాత్రమే తింటుంది. వేరే జంతువులు వేటాడిన వాటిని అస్సలు తినదు.
Fact number five.
మీ ఫోన్లో బ్యాటరీ తక్కువగా ఛార్జింగ్ ఉన్నప్పుడు కాల్స్ మాట్లాడితే రేడియేషన్ అనేది వెయ్యి రెట్లు ఇంక్రీజ్ అయ్యి మీ బ్రెయిన్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంట.
Fact number six.
మీకు తెలుసా, ఇప్పుడు ఉన్న జపాన్ దేశం యొక్క పాత పేరు నిప్పాన్.
Fact number seven.
Antoine Moses అనే ఈ వ్యక్తి ఒక్క రోజులో ఇరవై మూడు వేల అరవై చెట్లను నాటి గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించుకున్నాడు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.